Hi, hello, welcome back to Devasena from Bezawada. మనం ఈరోజు కిచెన్లో అదిరిపోయే కాకరకాయ పులుసు కూర బెల్లం వేసి, ఆ పులుసు కూరలో బెల్లం వేస్తే గోదావరి రుచి అది. బెల్లం వేస్తారు వాళ్ళు పులుసు కూరలో, ఎక్సలెంట్గా అసలు చాలా బాగుంటుందండి. కాకరకాయ ముందుగా పీల్ చేసి ఒక్కాయ తీసుకున్నాం. పీల్ చేసేసి చక్రాల్లాగా ఇలా ఈ షేప్లో తరిగేసాం. కడుక్కుని పీల్ చేసి ఈ షేప్లో ఒక కాకరకాయ తరుక్కున్నాం. ఇప్పుడు ఆ కాకరకాయ పులుసు కూర ఏంటో చూద్దాం. కొంచెం బెల్లం వేసుకుందాం. మా ఇంట్లో ఈ పులుసు కూరలు చేయటంలో సొరకాయ పులుసు కూడా, ఈవెన్ సొరకాయ పులుసు కూర కూడా నా మిస్సెస్ అద్భుతంగా చేస్తుంది. అసలు స్టార్ హోటల్ లాగా ఉంటుంది. ఏదో పొడి వేస్తుంది. అరటికాయ పులుసు కూర, కాకరకాయ పులుసు కూర, సొరకాయ పులుసు సూపర్. అదేంటో చూద్దాం ఇప్పుడు రండి. ఓ పాలు పొంగుతున్నాయి. కాకరకాయలు ఇక్కడ పెట్టుకున్నాం. అటు పాలు పొంగుతున్నాయి, ఇటేమో పప్పుచారు కాగుతుంది. కర్రీ ఉంటుందా? ఈ గ్యాప్లో సోడా ఒకటి తాగుదాం. సోడా కలుపుకున్నాం. వావ్, చూద్దాం కాకరకాయ ఫ్రెష్గా ఒక గిన్నె పెట్టుకున్నాం. నూనె పోసుకున్నాం చక్కగా, ఆ మాత్రం ఉండాలి నూనె. ఇక్కడ ఈ బౌల్లో చింతపండు నానబెట్టుకున్నాం పక్కన. ఇంగు వేసుకున్నాం కొంచెం. ముందు ఆయిల్ పోసుకుని ఇంగు వేసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒకటొకటిగా రెండు రెండు అలా వేసేస్తున్నాం గంపగుత్తంగా. పక్కనే పులుసు కూర కోసం చింతపండు బాగా నానుతుంది.
అన్ని కూరలు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, వాసన వాసన. పసుపు పసుపు వేసాం, అడుగును ఇంగు వేసాం, పైన ఉప్పు వేస్తున్నాం. అంతే, కూరకు కావాల్సినవన్నీ యాడ్ అయినాయి. ఉప్పు, పసుపు, ఇంగువ, ఆయిల్. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది ఏ కూర అయినా. పైకి కిందకి అలా ఆయిల్ పెట్టేసుకుందాం. మనం ఒక సోడా తాగాం కాబట్టి ఇప్పట్లో పర్వాలా, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా. ఒక మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ అయింది, వెనక స్టవ్ మీద పెట్టుకున్నాం. మూత పెట్టేసాం, సిమ్లో పెట్టారు. వావ్, చూద్దాం ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఆగి చూద్దాం, కదుపుకోవటమే. ఒక 10 నిమిషాల పైనే చూసాం, చక్కగా వేగినాయి. ఈ కలర్ ఇలా వచ్చింది. ఇప్పుడు కారం వేద్దాం. కారం తగినంత, అంటే ఎవరింట్లో తినేంత వాళ్ళు. కారంలో ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా పెట్టిన ఈ చింతపండు పులుసుని నీళ్లు పోసుకుని మళ్ళీ బా స్మెల్ భలే వస్తుంది. మళ్ళీ నీళ్లు పోసుకుని కలుపుకున్నాం. చింతపండు పులుసు పోయటం. 3 సార్లు కలుపుకుని పోసుకున్నారు. ఇంకొంచెం నీళ్లు మిగిలినాయి, పోసేస్తాం. ఇవి కూడా ముప్పావు గ్లాస్ వరకు పోసారు. ఇది పొడి మనం ముందుగా ఇదివరకు వీడియోలో చూసాం, తయారు చేసుకున్న పొడి. అసలు ఇదివరకు తయారు చేసిన పొడి అయిపోయిందండి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి మాత్రమే చల్లుతున్నారు. ఇందులో బియ్యం పిండి అలా పెడితే ఇంకా ముద్దగా వస్తుంది కూర, కొంచెం చాలా బాగుంటుంది అది టేస్ట్. కొంచెం బియ్యం పిండి పెట్టుకోవచ్చు ఆఖరిలో. ఈ పైన వేసింది ధనియాలు జీలకర్ర పొడి. బా సూపర్ టేస్ట్.
ఇప్పుడు ఇలా కాగబెడుతున్నాం కదా, దీంట్లో మన గోదావరి జిల్లాలో పులుసుల్లో పులుసు కూరలో బెల్లం వేస్తారు టేస్ట్కి, సూపర్ ఉంటుందండి అక్కడ వాళ్ళు వేసేది గోదావరి జిల్లాలో. ఇదిగోండి వేసినా అంత బెల్లం చాలు. వేసి బెల్లం కరిగే వరకు తిప్పుకొని మూత పెట్టేసుకున్నాం. అంతా సిమ్ములోనే చేసుకోవాలి. ఒక పావు గంట లేట్ అయినా అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. ఇందా నుంచి పావు గంట అయింది అంటే ఎంత చక్కగా సిమ్లో పెట్టాం కదా. స్మెల్ భలే వస్తుందండి మూత తీయంగానే. బావ్, కొంచెం పైన కొత్తిమీర వేసుకుంటే, ఆ బియ్యం పిండి కూడా కొంచెం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. భలే స్మెల్ వస్తుంది ఇలా కదపగానే. పైన కొత్తిమీర జల్లుతున్నాం, జల్లి తిప్పుతున్నాం. అంటే కాకరకాయ పులుసులు తోటల్లో చెట్టు కింద తోటలో కూర్చొని తినాలి. మనం ఇంట్లోనే న్యాచురల్ మొక్కలు, ఇవన్నీ న్యాచురల్ మొక్కల మధ్యలో కూర్చుని డైనింగ్ టేబుల్ మీద కాకుండా న్యాచురల్ దాని మీద కూర్చుని పక్కనే కాకరకాయ పులుసు ట్రై చేసి టేస్ట్ చెప్తాను. వావ్, అసలు అబ్బా, పైన కొత్తిమీర, కింద ఇంగువ, ఇది బెల్లం వేసిన పులుసు చాలా బాగున్నాయి. రియల్లీ సూపర్ అండి ఈ పులుసు కూర. అసలు చేసుకుని తినండి, మనసు ఎక్కడికో వెళ్ళిపోద్ది. చాలా బాగుంది. Thank you for watching.